రుద్రమంత్ర ఉపదేశం తీసుకున్న వాళ్ళు శ్రీ విద్యకి మీరు అర్హత పొందుతారు. లేదంటే డైరెక్ట్ వచ్చిన వాళ్ళు వాళ్ళు ఇంకా చేస్తే సాధనలో ప్రత్యేకించి మన దత్త సంప్రదాయంలో అత్యంత తీవ్రంగా సాధన చేయడానికి వాళ్ళు మానసికంగా శారీరకంగా పూర్తిగా వాళ్ళు అర్హత పొందిన తర్వాతనే తర్వాత స్థాయి తర్వాత విద్యలు అనేటివి అందుకుంటారు. అందుకోసం అని చెప్పేసి అనేది బాగా అందరూ కూడా గుర్తుపెట్టుకోండి. సాధన కోసం సంబంధించిన ఏవైనా ప్రశ్నలు అడగాలి అంటే అడగవచ్చు, మన పిల్లలు ఎవరున్నా కానీ. మురళీకృష్ణ గారు అనేది డల్ అయిపోయారు పిల్లలంతా, ఎవరేం సైలెంట్గా వెళ్ళిపడ్డారు. ముప్పై ఐదు మందిని నాకు చూపిస్తుంది, ఎవరు కూడా ఏం అడుగుతలేరు, ఏంది లేదు. మీరు అడగకపోతే నేను కూడా లైవ్ కట్ చేస్తాను. నాకు కూడా సబ్జెక్ట్ ఏం లేదు ఇక్కడ, ఇదేదో చెప్పుకోవాలనేది మెదడులో ఏం పెట్టుకొని రాలేదు. చాలా రోజులు అవుతుంది మనం వచ్చేసి లైవ్లోకి, పిల్లలకు ఒకసారి పలకరిద్దామని చెప్పేసి అని వచ్చాను. ప్రతి ఒక్కరైతే సాధన చేయాలి, సాధన చేసిన వారితే అయితే లేదు. ఇంకోటి ఏంది అని చెప్పేసి అంటే మొన్న శివరాత్రి నాడు విశేషంగా శివ పూజ చేసుకున్నాం, మనము హోమం చేసుకున్నాం, మంత్ర ఉపదేశాలు జరిగినాయి. కానీ శ్రీ గురువులు మాత్రం అసంతృప్తితో ఉన్నారనమాట. క్రమశిక్షణ అనేది పిల్లల్లో లేదు అని చెప్పేసి అని ఆయన కొంచెం చెప్పడం జరిగింది. అఘోరతత్వ రుద్రమంత్ర ఉపదేశం తీసుకున్న వారికి క్రమశిక్షణ అయితే కొద్దో గొప్ప లోపించింది అని చెప్పేసి అని పెద్ద ఆయన నన్ను మందలించారు. ఏం చెప్తున్నావు పిల్లలకి అని చెప్పేసి అని. ఆడపిల్లలు రావాలి ఫస్ట్ శివానికి, శివయ్యకి పూలు సమర్పించడానికి అని చెప్పేసి అంటే ఆడపిల్లలు మగపిల్లలు ముందు కలిసి రావడం జరిగింది. తర్వాత సాధకుల యాటిట్యూడ్ కనిపించలేదు అనమాట. అంటే సాధకుల లక్షణాలు, యాటిట్యూడ్ అంటే లక్షణాలు కనిపించకుండా కొద్దిగా మాట్లాడడము, లేకపోతే అక్కడిక్కడ ఎక్కడంటే అక్కడ ఉండడము, అల్లరిగా చిన్నపిల్లలకు అల్లరి చేయడము, ఇది కొంచెం సరిగ్గా అనిపించలేదు. క్రమశిక్షణ అనేది ప్రధానమైంది. సాధకుడికి క్రమశిక్షణ ఉన్నప్పుడు మాత్రమే తర్వాత స్థాయికి ఏ దానికైనా కానీ అర్హత పొందుతాడు, లోభత్వం నుంచి బయటపడతాడు. ఇది బాగా గుర్తుపెట్టుకోవాలి. లోబిగా ఉన్నవాళ్ళు ఎవరు కూడా సాధనకు అర్హత పొందలేరు. జీవిత పర్యంతం వాళ్ళు ఏది చేసినా కానీ వాళ్ళకి సంపూర్ణంగా ఏంది కూడా నేర్చుకోలేరు. ప్రధానమైంది సాధకుడికి లోభత్వం ఉండకూడదు. అమ్మవారి దయ, గురుకృప అని చెప్పేసి అని రెండు మాటలు పట్టుకుంటే తప్పకుండా గురు పరంపర నుంచి మీకు ఒక రకమైన శక్తి అనేది ప్రసారం అవుతుంది. ఇంకంతే, గురు పరంపరనే మిమ్మల్ని అంతా కూడా తీసుకొని పోతుంది. మీరు పారదర్శకంగా ఉండి ఏది చేసినా కానీ అది సత్య ప్రమాణంగా ఉండి శాస్త్ర ప్రమాణంగా ఉండి ధర్మం పాటిస్తూ ఉంటే ఇంకా మీ జీవితం అనేది శ్రీ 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 చంద్రశేఖర దత్త గురుదేవులు చూసుకుంటారు, ఇబ్బంది లేదు. అంతే. ఇంకా ఆయన కలియుగ దైవం, ఆయన చూసుకున్నారని చెప్పేసి అంటే మీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా వెళ్ళిపోతుంది. ఇది మాత్రం బాగా గుర్తుపెట్టుకోండి.
దీంట్లోనేనా? దీంట్లోనేనా?
ఎవరు వస్తున్నారు? స్టక్ అయిందా, సరిగ్గా వస్తుందా లేదా ఏం అర్థం అవ్వట్లేదు. మీకు సరిగ్గా వినిపిస్తుందా లేదా చెప్పండి నాయన. మీకు కామెంట్లు ఎందుకు కనిపిస్తలేవు? నాకు అసలు కామెంట్లు కనిపిస్తలేవు, ఏందనేది అర్థమైతలేదు.